ఆంధ్ర జింఖానా క్లబ్ ప్రాంగణంలో క్రీడాకారుల అభివృద్ధి, ప్రోత్సాహం దిశగా అనేక చర్యలు చేపడుతున్నట్లు క్లబ్ అధ్యక్షుడు కె రామ్దాస్ తెలిపారు. ఇప్పటికే క్లబ్లో స్నూకర్, చెస్, షటిల్, బిలియర్డ్స్ తదితర క్రీడలు క్రీడాకారులకు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. క్రికెట్ నేర్చుకునే వారికి వీలుగా జింఖానా క్రికెట్ టర్ఫ్ బాక్స్ నిర్మాణం చేసినట్లు వివరించారు. విజయవాడ గాంధీనగర్ సీతన్నపేటలోని జింఖానా క్లబ్ ప్రాంగణంలో క్రీడాభిమానుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బాక్స్ క్రికెట్ టర్ఫ్ క్లబ్ అధ్యక్షులు రామ్దాస్, సెక్రటరీ అప్పారావు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం అతిథులు కొద్దిసేపు క్రికెట్ ఆడి సందడి చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు రామ్దాస్ మాట్లాడుతూ, ఆంధ్ర జింఖానా క్లబ్ ఎంతో చరిత్ర ఉన్న క్లబ్ అని, ఏర్పాటైన నాటి నుంచి క్రీడల వికాసానికి శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుతుందన్నారు. తాజాగా క్రికెట్ క్రీడాకారుల కోసం టర్ఫ్ బాక్స్ నిర్మాణం చేసినట్లు చెప్పారు. బాక్స్ నిర్వాహకుడు శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆంధ్ర జింఖానా సహకారంతో ఈ క్రికెట్ బాక్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ప్రస్తుతం క్రికెట్కు ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో యువతలో క్రియాశీలత పెంపొందించేలా ఈ బాక్స్ టర్ఫ్ ఏర్పాటు చేశామని తెలిపారు. వేసవి సెలవులను దృష్టిలో ఉంచుకొని పిల్లలు, యువత కోసం శిక్షణ తరగతులు ప్రారంభించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జింఖానా క్లబ్ సభ్యులు వెంకట్రావు, ఆంధ్ర జింఖానా కమిటీ మెంబర్ కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ క్లబ్ యాక్టివిటీస్ సిటీలో పిల్లలకి ఎక్కడ వేకెంట్ సైట్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో క్రికెట్కి ఇక్కడ స్పేస్ అవైలబుల్గా ఉంది కాబట్టి క్రికెట్ ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ cricket court, meshed court, box court ఏర్పాటు చేయటం అయింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ మరొకసారి thanks చెప్తున్నాను.
మేము ఇక్కడ గాంధీనగర్లో జింఖానా క్లబ్ చాలా ఫేమస్ అండి. మా చిన్నప్పటి నుంచి మేము జింఖానా క్లబ్లో ఆడుకోవడానికి ఎంతో ప్రయత్నం చేశాము. ఇవాళ జింఖానా క్లబ్ కమిటీ వారి సహకారంతో ఈ బాక్స్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని గాంధీనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా కోచింగ్ నిమిత్తం కానీ 24 అవర్స్ ఫెడ్లైట్స్ కూడా పెట్టున్నాయి. 24 అవర్స్ ఆడుకునే అవకాశం ఉంది. ఈ క్లబ్ కమిటీ సహకారంతో ఇంకా పక్కన కోచింగ్ కూడా ఏర్పాటు చేయాలని చూస్తున్నామండి. వాళ్ళ సహకారంతో ఆల్రెడీ ఇక్కడ జింఖానా క్లబ్లో billiards, snooker, chess, carrom board అన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా బాక్స్ క్రికెట్ కూడా చేయడం జరిగింది. ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా బౌలింగ్ మిషన్తో క్రికెట్ కోచింగ్ పిల్లలందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో క్లబ్ వారి సహకారంతో ఇవన్నీ జరుగుతాయని మేము ఆశిస్తున్నాం.